అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. SHALOM MINISTRIES MACHERLA వారు నిర్వహించు షాలోం యవనస్తుల కూటములు. షాలోం యవనస్తుల కూటములు తేదీలు రెండు వేల ఇరవై ఐదు జూన్ రెండు మూడు సోమ మంగళవారములలో. సమయం సోమవారం సాయంత్రం ఆరు గంటలకు మరియు మంగళవారం మధ్యాహ్నంతో ముగింపు. స్థలం షాలోం మందిర్, రోప్లైన్ కాలనీ, ఎనిమిదవ వార్డ్, మాచర్ల. వర్తమానికులు దైవజనులు పాస్టర్ ఫ్రెడీ పాల్ గారు, హోసన్నా మినిస్ట్రీస్, కర్నూలు.
మోకరించి మోకాళ్ళు వంగి I love you అంటే నువ్వు నా కోసమే పుట్టావు, నిన్ను చూసినప్పుడే నువ్వు నా కోసం పుట్టావు అనుకున్నాను. నీ కోసం పుట్టారు వాళ్ళ అమ్మలు, నీ కోసం కన్నారా? రోజా పువ్విస్తే పువ్విస్తే ప్రేమ, అదేమో కోసుకుంటే ప్రేమ. మెంటల్ వాళ్ళు పిచ్చోళ్ళు కూడా కోసుకుంటారు, దాని ప్రేమ అంటారా? సైతాన్ వల్ల కలిగిన ఇవన్నీ. తల్లిదండ్రులు ఎదిరించిన ప్రేమ, నీ కోసం నేను చస్తా, నా కోసం నువ్వు చచ్చేది ప్రేమ, దాని ప్రేమ అంటారా?
మరియు దైవజనులు ఆర్ఎం ఎర్నెస్ట్ పాల్ గారు, మాచర్ల.
జీవితంలో ఏది మేలని మీరు అనుకుంటున్నారు? రోషం కలిగి దేవుని కొరకు బతకడం మేలని మీకు ఇంకా అర్థం కాలేదా? మీరు మూర్ఖులకి ఈ తరము వారికి వేరై రక్షణ పొందమని దేవుడు చెప్పిన మాట మీరు గ్రహించారండి? అది మీ అందరికి అర్థమైందా? ఆలోచనతో మీరు నింపబడ్డారా?
ఈ యవనస్తుల కూడికలో ప్రత్యేక గీతం విడుదల చేయబడును మరియు యవనస్తుల అందరి కొరకు దైవజనులు ప్రత్యేకమైన ప్రార్థనలు చేయుదురు. రండి, దేవుని సన్నిధిని అనుభవిద్దాం. తప్పక రండి, దైవ దీవెనలు పొందండి. మరిన్ని వివరములకు nine zero one double zero three zero one three six.